హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఇంట్లో పునుకా ఉంటే మా ఊరైతే ఫోన్ చేసి అన్న తోటలో దాకరా అని చెప్పాడు. తోటలోకి ఎందుకు వచ్చినారు అనుకుంటున్నారు అన్నట్టు. ఇప్పుడు మనం చూసినట్టయితే ఇది నిమ్మ తోట. ఇంతకుముందు మా ఊరిని అయితే నిమ్మకాయలు అయితే అడిగాను. ఇగో మా ఊరు కూడా అడిగాను. నిమ్మకాయలు అడిగితే అప్పుడు నిమ్మకాయలు అయితే లేవు. అందుకనేసి ఈరోజు రమ్మన్నాడు. అసలు నువ్వే నిమ్మకాయలు కోసిరా మంచిగా అన్న. ఇంత పెద్ద చెట్లు అయినా సరే ఈ సంవత్సరం అయితే గిట్టుబాటు అయితే అంతగా అయితే రాలేదు. అంతకుముందు సరే తుఫానికి ఈ చెట్లు అయితే దెబ్బతిన్నాయి. ఎక్కడో సరే ఒక్కో చెట్టుకి అయితే కాయలు అయితే కాసున్నాయి. నాలుగు కాయలు అయితే కోసుకున్నాం. ఇప్పుడు వీటిని తీసుకుని వెళ్ళి ఇంటికి నిమ్మకాయలు అయితే పిండుకొని తాగుదాం రండి. నిమ్మకాయ కట్ చేసి పిండుకున్నాం. ఈ నిమ్మకాయ పిండుకున్నాం. భలే స్ట్రాంగ్ ఉందిరా. మనం అక్కడి నుంచి తెచ్చుకున్న నిమ్మకాయలు అయితే పిండుకున్నాం. ఇప్పుడు దీని టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. టేస్ట్ ముందుకు సూపర్గా ఉంది.